హాయ్ ఎవ్రీవన్, ఇది వచ్చి ఒక Harvest వీడియో. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. ఈరోజు Harvest ఇక్కడ టమోటాల నుంచి స్టార్ట్ చేద్దామండి. చూడండి, చిన్న చిన్న టమోటాలు ఎంత బాగున్నాయో. ఇక్కడ కూడా ఒక సైడ్ పండిపోయినాయండి టమోటాలు. ఈ ఎండలకో ఏమో పగిలినట్లు వచ్చాయి. చిన్న చిన్న టమోటాలండి, భలే క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ కొండ మిర్చి ఉన్నాయండి. ఇక్కడ మిరపకాయలు అనేవి పండిపోయినాయి. ఇక్కడ చిలకమ్మ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి, కొంచెం కోద్దాము. ఇక్కడ టమోటా చెట్టు ఇంకా అయిపోయిందండి, ఎందుకన్నా ఇలా ఎండిపోయినట్లు వచ్చేసింది. యాక్చువల్లీ ఇంకా సీజన్ కూడా అయిపోయింది టమోటాలు. ఈ మొక్క అనేది ఇంకా తీసేద్దాము. వేర్లు చూడండి ఎంత దూరం వెళ్ళిపోయాయో. నెమటోడ్స్ అండి, ఎందుకు సడన్గా చెట్టు ఎండిపోయిందా అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రౌండ్ బాల్స్ బాల్స్ లాగా నెమటోడ్స్ ఉన్నాయి. నెమటోడ్స్ మనకి నైట్రోజన్ లెవెల్ ఎక్కువైతే వస్తాయి. అంటే మనము కిచెన్ వేస్టేజ్ వేస్తాం కదా, కిచెన్ వేస్టేజ్లో గ్రీన్ లీవ్స్ ఎక్కువ ఉంటాయి కదా, దాంట్లో నైట్రోజన్ లెవెల్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు ఈ నెమటోడ్స్ వస్తాయి. ఈ నెమటోడ్ సాయిల్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలి అంటే మనము ఆ సాయిల్ని ఎండబెట్టుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా ఎండబెట్టుకొని వాడచ్చు, లేదంటే మేము ఎండబెట్టలేములే అండి, మాకు ఇదంతా తెలియదు, మళ్ళీ ఇవి వస్తాయేమో, ఎక్స్టెండ్ అవుతాయేమో మన గార్డెన్కి అంటే గార్బేజ్లో వేసుకోవచ్చు. నేనైతే గార్బేజ్లో వేసేస్తున్నానండి. సాయిల్ని మాత్రం పక్కన బంతి మొక్క ఉంది కదా, ఇది బతికిందంటే ఓకే, లేదంటే అప్పుడు సాయిల్లో మన దగ్గర గానుగ చెట్టు ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ సాయిల్ ఎండబెట్టి దాంట్లో మిక్స్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఈల్డింగ్ మీద దాని ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించటం మూలన మన గార్డెన్ని మనం ఈజీగా మెయింటైన్ చేయగలుగుతాము. ఇక్కడ పుదీనాని Harvest చేద్దామండి. మీరు చూస్తున్నట్లయితే ఎండలు స్టార్ట్ అయిన కొత్తల్లో నేను ఈ పుదీనాని ఎండలో పెడితే ఆకులన్నీ పండిపోయినాయి. దానిని మళ్ళా నేను Harvest చేసి నీడలో పెట్టి చూయించాను. చూడండి ఇప్పుడు ఎంత హెల్దీగా వచ్చిందో.
మనము ఎలా చెయ్యాలి అన్నది ఒక్కసారి మనకి తెలిస్తే, ఆ టిప్స్ అనేవి తెలిస్తే అండి, మనకి ఇది చాలా అంటే చాలా ఈజీ అవుతుంది గార్డెన్ని మనం మెయింటైన్ చేయటం. ఇప్పుడు చూడండి, అన్హెల్దీగా ఉన్నదాన్ని టెన్ డేస్లో మళ్ళీ హార్వెస్ట్కి తీసుకొచ్చా. మళ్ళీ నేనేం సాయిల్ మిక్స్ చేంజ్ చేయలేదు, ఏమీ లేదు. ఇలా కోసుకుంటుంటే మనకు అవసరం ఉన్నా లేకపోయినా కానీ మళ్ళా అది గ్రో అయిపోతుంది. నేను యూజ్ చేసుకుంటే చేసుకుంటానండి, లేకపోతే దీనిని నేను ఎండబెట్టేసుకుంటా. ఎండబెట్టేసుకొని మన టీ పొడి ఉంటుంది కదా, టీ పొడిలో కలిపేసుకుంటా. నీడలోనే మన ఇంట్లో ఫ్రిడ్జ్ మీద కానీ ఓవెన్ మీద కానీ అట్లా పెట్టేస్తే ఈ ఎండలకైతే నెక్స్ట్ డేకే ఎండిపోయిద్దండి. ఎండలు లేకపోతే ఒక టూ త్రీ డేస్ పడుతుంది. అసలు కదిలిస్తుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి మన ఇంట్లో గ్రో చేసుకున్న ఆర్గానిక్ పుదీనా. మునక్కాయలు మనకి నెక్స్ట్ హార్వెస్ట్కి జాయిన్ అవుతాయండి. ఇప్పుడైనా కావాలంటే కట్ చేసుకోవచ్చు. దొండకాయలండి, ఇక్కడ ఏందో తీగ ఎండిపోయిందండి. నాకు తెలిసి నా తలో ఏదో పట్టుకొని ఉన్నది, దానివల్ల ఎండిపోయి ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఏదో గార్డెన్ వర్క్ చేసేటప్పుడు అట్లాగా. చూడండి ఎంతెంత లావునున్నాయో ఈ దొండకాయలు. పెద్దవి హార్వెస్ట్ అయిపోతే నెక్స్ట్ కాయలు చిన్నవి అయిపోతాయి. మనకి బాగా చిన్నవి అయిపోయినాయి అంటే అర్థం ఏంటంటే ఎక్కడో ఒక కాయ పండిపోయి ఉన్నది ఆ తీగ వచ్చిన చోట్ల. ఏంటో కాకర తీగ అక్కడ ఎండిపోయిందండి. అల్లుకుంటే ఇది ఒక ప్రాబ్లం అండి. లాస్ట్ టైం దొండకాయలు నాకు తెలిసి కట్ చేసే సమయాన ఈ తీగ ఎండిపోయినట్లుంది. కట్ చేద్దాం ఇంకో. చూడండి, ఆ తీగ మొత్తం ఎండిపోయింది అక్కడ. నేను కర్రలకు అల్లుకుంటే అల్లుకుందిలే అనుకున్నాను. ఈ కర్రలకు అల్లుకోవటం మూలన ఈ దొండకాయలు లాగే ప్రొసీజర్లో అలా అయిపోయిందండి. కాకరకాయలు కూడా కోసేస్తున్నాను. పర్వాలేదండి, కాకరకాయలు మంచి సైజే వచ్చాయి ఈసారి. ఈ దొండకాయలు అయిపోలేదు. నాకు తెలిసి దీన్ని మొత్తాన్ని లాగి ఈ కార్టు కల్లించడం బెటరు. ప్రతిసారి హార్వెస్ట్ చేసేటప్పుడు ఉన్న తీగలు డిస్టర్బ్ కాకుండా ఉంటాయి.
ఇక్కడ దొండ తీగ ఆటోమేటిక్గా వచ్చేసిందండి. మనము కిందంతా చెత్త వేసుకొని పైన మట్టి వేసుకొని ట్యాంకును నింపుకున్నాం కదా. ఈ కాకర విత్తనం కూడా నేను పెట్టలేదు, వాలంటరీగా వచ్చేసింది. ఇక్కడ కూడా ఒక దొండ తీగ వస్తుందండి. ఈ తీగల్ని మనము ప్రాపర్గా ఇవ్వకపోతే, ఇప్పుడు చూసారు కదా కాకరకాయలు ఒక తీగ మొత్తం ఎండిపోయింది, అట్లా ఎండిపోతాయండి. అక్కడ దానిమ్మ చెట్టు ఉంది, దానిమ్మ చెట్టు మీద అల్లుకుంటుండింది. సరేలే దానిమ్మ చెట్టుకే కదా అల్లుకుంటుంది అని వదిలేశాను. ఆ కర్రలకి వెళ్ళి అల్లుకున్నాయి. ఇప్పుడు Harvest చేయాలన్నా డిఫికల్ట్గా ఉన్నాయి. ఎంత కష్టపడి పెంచుకొని ఇట్లాగైపోతే బాధ అనిపిస్తుందండి. అది ఒక్క కాయ అయినా ఒక లైన్లో ఇన్ని వచ్చాయండి.
ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఏమన్నా డౌట్లుంటే కమెంట్ రూపంలో అడగండి. Thank you for watching. Wish you a happy gardening.